भूल मत देख इधर। साइकिल भूल जाती तू। हाँ।
वाह।
గ్లాస్ కైనా సైకిల్ కైనా.
इधर तू ग्राम फोटो काढ.
నా కొడుకులు సార్, గణేష్ నాయక్, ముగ్గురు ఉన్నారు.
కొద్దిగా వెనక్కి.
అయిపోయింది అంతా, పది నిమిషాలు ఉంటే ఇంకా వచ్చేస్తాను.
మరి ఊరికి ఏంటికి షో చేసేది బిల్డప్?
ఊర్లోనే పెద్ద ఫ్యామిలీ నా మాది.
మరి ఊరికి ఏంటికి షో చేసేది బిల్డప్?
మీరు చెప్తున్నారా పలానా ప్రోగ్రామ్ ఏమన్నా కనపట్లేదు.
ఇది
నాయకు.
ఈ రోజు ప్రచార నిమిత్తం మన బసినేపల్లి తాండాకి రావడం జరిగింది. ఈ రోజు ఏ గడపకు చూసినా ఒక్కటే చెప్తున్నారు, అక్రమ కేసులు, అక్రమ కేసులు. రాజకీయంగా సర్పంచ్కి పోటీ చేస్తే పోటీ చేసిన వ్యక్తి పైన పదమూడు కేసులంట. అంటే వాళ్ళకి ఎవరు ఎదురు నిలబడితే పోలీస్ డిపార్ట్మెంట్ కు చెప్పి భయం భయాందోళనకు గురి చేసి రాజకీయం పట్టం కలుపుకోవాలని చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రోజు చెప్తున్నా జయరామన్న తరపున మా నియోజకవర్గంలో మురళికి తండ అయితేనేముంది, అరికెర తండ అయితేనేముంది, ఒక్కసారి మీకు బంధువులు ఉంటారు, అక్కడ ఫోన్ చేసి కనుక్కోండి గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఏమైనా చెప్తాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ మన బసినేపల్లి తాండలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను ఈ రోజు, మీ పైన ఏమైనా ఎక్స్చేంజ్ కేసులు కానీ ఏ కేసులైనా అక్రమంగా పెట్టింటే జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే ఆ కేసులు మాఫీ చేపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీ నాయకులు రాజకీయంగా చేసే వాళ్ళు రాజకీయం చేయకుండా ఎవరైతే న్యాయంగా పరిపాలన చేసుకోవాలనుకుంటే టీడీపీకి టీడీపీకి సపోర్ట్గా ఉంటే అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు చెప్తున్న వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాస్ రెడ్డికి అయితేనేముంది, ఈ మండలంలో నాయకులకైతేనేముంది చెప్తున్నా, బసినేపల్లి తాండా వైపు తిరుగు చూసి అక్రమ కేసులు పెట్టాలనుకో మా గుమ్మ మా గుమ్మనూరు జయరామన్న గురించి తెలుసుకోండి. గుమ్మనూరు జయరామ్ అంటే ఆషామాషిగా వెంకటరామరెడ్డి మాదిరి కాదు గుమ్మనూరు జయరాం. ఆ వెంకటరామరెడ్డి ఒక్కసారి ఓడిపోతానే టీవీలు మొదలు కొట్టినాడు. మేము ఓడిపోయిన తర్వాత రెండు వేలతో ఓడిపోతే రెండు ఓట్లుగా గెలిచినాం ఘనత గుమ్మనూరు జయరాంది.
నువ్వు ఓన్లీ ఓన్లీ వెంకటరామరెడ్డి ఓన్లీ ఎమ్మెల్యే మాత్రమే. జయరామన్న రెండు చోట్ల ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాల మంత్రి, ఏకతాటిగా మంత్రి అయిన వ్యక్తి. చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ మండల నాయకులకైనా గ్రామ నాయకులకైనా ఎవరికైనా చెప్తున్నాం, మనం అభివృద్ధి చేసుకోవాలనుకుంటే గ్రామాలను కానీ తాండాలను కానీ అభివృద్ధి చేసుకుంటే ఐకమత్యంతో అభివృద్ధి చేసుకుని మన బాగోగులు కానీ మన పనులు కానీ అభివృద్ధి కానీ చేసుకుందామని కలిసిమెలిసిగా. ఈ రోజు చెప్తున్నా, ఎవరైనా కూడా మన కడప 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 కోసము, మన మనకి తినే తిండి కోసము ఏ వ్యాపారం చేసుకున్నా తప్పలేదు. తప్పని ఎవరైనా కేసులు పెట్టారంటే అలాంటి వ్యక్తులపైన జయరామన్న కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎవరు ఎవరికి సంబంధించిన వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, అంతేగాని ఆ వ్యాపారాల్లోన ఒక వ్యక్తి వ్యాపారం చేస్తే ఒక్క ఒక పార చేస్తే పదకొండు పన్నెండు కేసులు అనవసరంగా కేసులు పెడుతున్నారు, ఎక్సైజ్ కేసులు. ఈ రోజు చెప్తున్నా, ఏ ఎక్సైజ్ కూడా మన తాండా వైపు తిరిగి చూడుకోకుండా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మనం ఏమన్నా వ్యాపారాలు చేసి కోట్ల కోట్లు సంపాదించుకుంటున్నామా? ఢిల్లీ లెవెల్లో మద్యమ కేసుల్లో ఇరుక్కున్న కేసులు ఇరుక్కున్న ముఖ్యమంత్రులు ఉన్నారు. మద్యమ దోపిడీ కేసుల్లోనే, మద్యాల కేసుల్లోనే ఎంతో మంది మద్యం వ్యాపారం చేసి, సారా వ్యాపారం చేసి ముఖ్యమంత్రులు జైల్లో ఉంటే తాండాల వైపు చూస్తే తాండాలో ఉన్న నాయకులు నాయకులు అయితేనే మంది తాండాలో వ్యాపారం చేసుకునే వ్యక్తుల పైన కేసులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను అడుగుతున్నా. ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తికి భరోసా ఇవ్వాలా, ఆ భరోసా ఇస్తేనే నాయకుడు అంటారు. కానీ భయపెట్టి వాళ్ళు లొంగ తీసుకోవాలంటే ఎప్పటికైనా కానీ చెప్తున్నాం, ఒక రాజకీయాన్ని రాజకీయంగానే చేస్తామండి, అంతేగాని భయపడిచ్చి ప్రలోభాలు చేస్తే ఇక్కడ కరగబెట్టిన టీడీపీ నాయకులు ఉన్నారని నాకు తెలిసిపోయింది ప్రతి ఇంట్లోన. ఈ రోజు బహిరంగంగా భయపడవచ్చు వైఎస్ఆర్సీపీ నాయకులు. రేపు పదమూడో తేదీ సైకిల్ గుర్తుకు ఓటేసిన తర్వాత, జయరామన్ ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు భయం అనేది ఏమో మేము చూపిస్తాం. ఈయన గారు చూపించేది గుమ్మనూరు ఫ్యామిలీ చూపిస్తాం. మీకు భయం అనేది ఏమనేది వెంకటరామరెడ్డి గారికి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మేము విలేజ్ లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు నమ్మను. మీకు చదువు నేర్పిన సార్నంట, ఆ సారు దొంగ అంటే డైరెక్ట్ గా మాతో చూసుకోవాలంటే కానీ జనాల్ని భయపడితే నేర్చుకుంటే ఆ సారు అంతే చూస్తామని చెప్పి రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అన్నా, ఈ రోజుట్లో మనకి ఎక్కడ పోయినా కూడా నిరుద్యోగులు, చదువుకున్న విద్యార్థులు అయితేనేముంది, చదివే విద్యార్థులు అయితేనేముంది, ఎన్నో విధాలుగా ఫీజు రింబర్స్మెంట్ విషయం అయితేనేముంది. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు చదువుకున్న విద్యార్థుల కోసము మన రాష్ట్రంలో ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చి ఆ కంపెనీలో ఉద్యోగాలు వచ్చావా లేదా నేను చదువుకున్న విద్యార్థులు నేను చెప్తున్నా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన తాండాలో సంబంధించిన పిల్లలు ఎంతో మంది ఎన్నో ఉన్నతమైన విద్యలు చదువుతున్నారు కాబట్టి చదివించాలంటే ఈ రోజుల్లో ఎంత కష్టమో అనేది మనకు తెలుసు అందరికీ. ఎక్కడ పోయినా డబ్బుతో కూడుకున్న చదువులే ఉన్నాయి. కానీ అలాంటి చదువులు చదివించుకోవాలంటే ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎంతో కష్టమైన కష్టమైంది. అమ్మబడి అని పెట్టినాడు. ఎంతమంది పెట్టినాడు అమ్మబడి అని? ఒక్కరికి పెట్టినాడు. అది ఈ సంవత్సరం వస్తే రెండో సంవత్సరం రాదు. ఆ రెండో సంవత్సరం ఎక్కడ పోయిందంటే నీ అకౌంట్ సరిగ్గా లేదంటారు. ఫస్ట్ ఫస్ట్ అకౌంట్ బాగుంటుంది ఫస్ట్ సంవత్సరం, రెండో సంవత్సరం ఎక్కడ ఉంటుంది అకౌంట్? అది ఆయన బినామీ పేరు మీద ట్రెజరీ ఉంటే డైరెక్ట్ గా అకౌంట్ పోయింటది. అది లెక్కల్లో మాత్రం ఇన్ని కోట్లు పెట్టానని చెప్పి లెక్కలు చూపిస్తుంటారు. ఈ రోజు మన చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటే మాట చెప్పినాడు, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాను చదువుకునేదానికని చెప్పి మనకి ఈ రోజు మేనిఫెస్టోలో విడుదల జరిగింది. మన అక్కా చెల్లెమ్మలకి అక్కా చెల్లెమ్మలకి ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన పల్లెటూర్లకి ఎంతో మంది ఉన్నతమైన కుటుంబాలు ఉండేవి, కూలి పోయి బతికే కుటుంబాలు ఉంటాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ తెచ్చుకోవాలంటే ఎంతో కష్టమని చంద్రబాబు సార్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉచితంగా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. పద్దెనిమిదేళ్లు నిండిన ఏ అక్క చెల్లెమ్మకైనా కూడా ప్రతి ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు పదహైదు వందల రూపాయలు మనకి నెల నెలకి ఇస్తానని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకి మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. అదే విధంగా అదే విధంగా మన తాండాలో కూడా రైతులు ఉన్నారు. ఆ రైతుల కోసము ప్రతి సంవత్సరం రైతు కష్టాన్ని చూసి రైతు పెట్టుబడి కోసము ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడం కూడా జరుగుతుంది మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పథకాలు ఖచ్చితంగా నెరవేర్చగలరు సత్తా సత్తా ఉన్న నాయకుడు మన చంద్రబాబు గారు అని చెప్పి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇంతకు ముందు అరవై సంవత్సరాలకి పింఛను వచ్చేది. కానీ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక యాభై సంవత్సరాలకే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి పథకాలు ప్రతి ఇంటికి చేరాలంటే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే చేరుతుంది. మన చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే మన గుంతకల్ నియోజకవర్గానికి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ ఏమంటే గుంతకల్ నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుంది, గెలిచి గెలిచిన జయరామన్నకి మీరు ఓట్లేసి గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన తాండా గ్రామంలో ఇక్కడ శ్మశాన వాటిక లేదు, శ్మశాన వాటిక లేదు. ముందు చూస్తే కొన్ని చోట్ల సిమెంట్ రోడ్లు కూడా లేవు. జయరామన్న దృష్టికి తీసుకుంది. జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత శ్మశాన వాటిక సీసీ రోడ్లు కూడా కంపల్సరీగా ఏపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
ఇలాంటి పథకాలు ఇలాంటి పథకాలు ఎన్నెన్నో మనకి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకి పథకాలు వస్తామని చెప్పి రోజు సభాముఖంగా తెలుసుకున్నా. నిరుద్యోగుల పైన నిరుద్యోగ మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినాక మొదటి సంతకం మెగా డిఎస్సి, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి మన నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య సంతకం పెడతానని చెప్పి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఏది చేయాలన్నా కూడా, ఏది చెప్పాలన్నా కూడా మనకి కరెక్ట్ అయిన లీడర్ ఎవరప్ప అంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద చేసిన హైదరాబాద్ ని ఈ రోజు మన పిల్లలు కూడా అంటున్నాము హైదరాబాద్ సిటీ సింగపూర్ అయిందని. ఎట్లుంది హైదరాబాద్ సిటీ? అలా పేరు చెప్పుకునే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు అయితేనే చేస్తామన్నారు. అది మన చదువుకునే పిల్లలు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. మన రాజధాని ఏదన్నా రాజధాని పేరు చెప్పుకోవాలని ఎవరన్నా రాజధాని పేరు చెప్పుకోవాలన్నా రాజధాని అనేది మనకు పేరు చెప్పు. మన చదువుకునే పిల్లలకి ప్రశ్నలు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే ఏమి రాయాలో వాళ్ళకి క్వశ్చన్ ఏమి రాయాలో వాళ్ళకి అర్థం కాలేక ఆ ప్రశ్న ఆ ప్రశ్నకి జవాబే దొరకదు మనకి మన రాష్ట్రంలో రాజధాని ఎక్కడుందనేది. ఎందుకు చేసినాడు ఆయన ఇట్లా? అక్కడ ముప్పై వేల ఎకరాలు చంద్రబాబు గారు డెవలప్మెంట్ కోసం అమరావతిలో రాజధాని కట్టాలని ఆయన బస్సులో ఉంటూ రాజధాని అభివృద్ధి కోసం పోరాడుతూ అసెంబ్లీ అవన్నీ కడితే వైజాగ్ తీసుకుపోతుంట. వైజాగ్ ఆ మన సామాన్యమైన ప్రజలు వైజాగ్ పోగలమా మనము? విజయవాడకు అయితే సాయంత్రం అమరావతికి ఎక్కినామంటే తెల్లవారు దగ్గర ఐదు గంటలకు పీకి మన పనులు చేసుకొచ్చుకుంటాము నాయకులు ఎవరన్నా పోయి. వైజాగ్ అంట, వైజాగ్ ఎవరు పోయేది? వైజాగ్ పోయిండేది రా వైజాగ్ లోనా రాజధాని కట్టే కాదన్న పోయిండేది. అక్కడ విలువైన భూములు ఉన్నాయి కాబట్టి ఆ భూములు ఎలాగైతే కాజేయాలనే ఉద్దేశంతో అక్కడ పోవడం జరిగింది. ఎందుకు నేను ఈ తాండాలో చెప్తున్నాను ఈ మాటలంటే, చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి, చదువు అనేది బాగుంది కాబట్టి ఇక్కడ చదువుకున్న వాళ్ళు గుర్తించుకొని ప్రతి ఒక్కరూ మన భవిష్యత్తులో బాగుండాలంటే చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు ఓటేసి, గుమ్మనూరు జయరామన్కి ఒక ఓటేసి, ఇక్కడ అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ క్యాండిడేట్ ఒక ఓటేసి, మనం రెండు ఓట్లు మనకు ఉంటుంది, రెండు ఓట్లకు సైకిల్ గుర్తులకు ఓట్లేసి మనం అందరము ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ తీసుకోవాలా. ఇంకో విషయం, దేశంలో అన్ని విధాలుగా మనకి మూడోసారి ప్రధానమంత్రిగా కొనసాగేదానికి సిద్ధంగా ఉన్న నరేంద్ర మోడీ గారు మనకి మన రాష్ట్ర అభివృద్ధి కోసం పెద్ద ఆయన కూడా మనకు ఉన్నారు కాబట్టి, ఆ పెద్ద ఆయనకి తోడుగా మన పవన్ కళ్యాణ్ అన్న కూడా మనకు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న ఉన్నారు కాబట్టి మనము పవన్ కళ్యాణ్ అన్న మన రాష్ట్రంలో దరిద్రమైన పరిపాలన జరుగుతుంది ఇక్కడ. ఆ పరిపాలన పోవాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మనకి పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సహకరిస్తున్నారు కాబట్టి అలాంటి వ్యక్తికి కూడా మన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.